హాయ్ అండి, welcome to సత్య మీ తెలుగమ్మ యూట్యూబ్ ఛానల్. అంతా ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు మన రెసిపీ వచ్చేసేసరికి మామిడికాయతో పచ్చడి అండి. సో మామిడికాయ కొబ్బరి పచ్చడి అయితే నేను ప్రిపేర్ చేస్తున్నాను. సో మామిడికాయ తురుము అయితే మనం తీసుకోవాలి. సో మామిడికాయ శుభ్రంగా చేసుకొని సో దీంతో నేను తురుము అయితే తీసుకోవచ్చు, లేదంటే మిక్సీ అయినా వేసుకోవచ్చు. సో నేనైతే తురుము అయితే తీసుకున్నాను. అదైతే ఒక కప్ అయితే తీసుకోవాలి. నేను ఒక కాయ తీసుకున్నాను. సో మీరు ఎక్కువ చేసుకుంటే 2 కాయలు తీసుకోవచ్చు. ఒక కాయకి ఒక కొబ్బరి చిప్ప అయితే సరిపోతుంది, అంటే ఒక్క కాసి మాత్రం సరిపోతుంది. సో దీన్ని అయితే కూర ఉంటుంది కదా, సో దీంతో అయితే తీసేస్తున్నా. లేదు అంటే దీన్ని కూడా మిక్సీ వేసుకోవచ్చు. కూర అనేది తినేటప్పుడు రైస్లో కలుపుకుంటే చాలా అయితే బాగుంటుంది. సో చూసారు కదా, ఇలా పొడి పొడిగా వచ్చేసింది అనమాట. మిక్సీ అయితే కొంచెం ముద్దలాగా అయితే అయిపోతుంది. 4 పచ్చిమిరకాయలు కావాలి. సో మీరు ఎక్కువ ఎంత తింటే అంత తీసుకోవచ్చు. నేను కూడా దాంతో ఇలాగైతే చేసేసాను. సో తురుము అయితే తీసేసుకున్నాను, చూసారు కదా. ఇదైతే ఎక్కువ టైం కూడా పట్టదండి. క్యారేజీలకి అలాంటి వీటికైతే బేగ అయితే ప్రిపేర్ అయిపోతుంది. సో టేస్టీగా కూడా అయితే ఉంటుంది. ఇప్పుడైతే ఒక బౌల్ అయితే తీసుకుంటున్నాను. సో అందులో అయితే కొబ్బరి తురుము అయితే వేసేసుకోండి. స్టవ్ వెలిగించకుండా అయితే పచ్చడి అయితే ప్రిపేర్ అయిపోతుంది. ఒక తాలింపుకి మాత్రమే స్టవ్ వెలిగిస్తే సరిపోతుందండి. చూసారు కదా, నేను ఒక కప్ అయితే తీసుకున్నాను. ఒక వైపు చిప్ అయితే సో ఒక కప్ అయితే అవుతుంది. చూసారు కదా, అది కొబ్బరి తురుము అయితే ఎంత ఉంటుందో ఈ మామిడికాయ తురుము కూడా అంతే ఉండాలి. ఇందులో పచ్చిమిరపకాయ కూడా తురుము ఎందుకంటే తినేటప్పుడు ముక్కలు అయితే తీసి పడేస్తూ ఉంటారు కదా, దాని మీద కొంచెం కారం అనేది మనకి కలుపుకున్నప్పుడైతే కారం అనేది అనిపించదు. సో అందుకని పచ్చిమిరపకాయ అనేది ఇలాగ తురుము అయితే వేసుకోవాలి. ఎందుకంటే మనం ఇందులో కారం వేయం కాబట్టి. సో సాల్ట్ అయితే ఎంతైతే మనం తింటామో టేస్ట్కి తగ్గ సాల్ట్ అయితే వేసేసుకోండి. చూసారు కదా, ఇలా సాల్ట్ వేసేసుకున్న తర్వాత ఇందులో పసుపు అయితే వేస్తాము. ఎందుకంటే అన్నంలో కలుపుకున్నప్పుడు కొంచెం కలర్గా ఉంటుందని. వైట్ కలర్ కావాలనుకుంటే పసుపు అయితే తీసేసుకోవచ్చు, వేయక్కల అవసరం లేదు. చూసారు కదా, మొత్తం అయితే ఇలా కలిపేసుకోవాలి. చూసారు కదా, మొత్తం కలిసిపోవాలి.
కలిపేసుకోవాలి. చూసారు కదా, ఇలాగైతే కలిపేసుకోవాలి. కలిపేసుకొని దీన్ని అయితే మూత పెట్టి పక్కన ఏదో పెట్టేసుకుందాం. ఇప్పుడు స్టవ్ అయితే వెలిగించుకోవాలి. స్టవ్ వెలిగించుకొని ప్యాన్ అయితే పెట్టేసుకోవాలి తాలింపు కోసం. సో ప్యాన్ పెట్టేసుకున్నాక ప్యాన్ వేటెక్కాక ఆయిల్ అయితే వేసేసుకోవాలి. చూసారు కదా, నేనైతే ఆయిల్ వేసేసుకున్నాను. సో ఇప్పుడైతే తాలింపు కోసం మొగట్లో అయితే వెల్లుల్లిపాయలు అయితే వేసేస్తున్నాను. చూసారు కదా, వెల్లుల్లిపాయలు వేసుకున్న తర్వాత ఎండుమిరగాయలు కూడా వేసేసుకోవాలి. ఈ రెండు కొంచెం బాగా కలుపుకోవాలి. ఎండుమిరగాయలు వెల్లుల్లిపాయ బాగా వేగిన తర్వాత మిగతావి సరుకులు అయితే వేసుకోవాలి. ఫస్ట్ అయితే ఇవే వేగాలండి. సో తర్వాత అయితే కరివేపాకు అయితే నేను వేసుకుంటున్నాను. సో కరివేపాకు వేసుకున్న తర్వాత మినప్పప్పు, పచ్చెనపప్పు, అలాగే మీరు జీలకర్ర, ఆవాలు అయితే వేసుకుంటున్నాను. సో ఇవి అయితే సరిపోతాయండి. బాగా అయితే ఫ్రై అవ్వాలి. ఫ్రై అయ్యాకైతే మనం పచ్చళ్ళు అయితే వీటిని కలిపేసుకోవచ్చు. చూసారు కదా, బాగా కలుపుతూ ఉండాలి, లేదంటే మాడిపోతాయి. సో బాగా మాడిపోయినా బాగోవన్నమాట. మన వీడియోని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. నేరుగా నేను పెట్టిన వీడియోస్ అయితే నోటిఫికేషన్ ద్వారా మీ మొబైల్స్కి అయితే వచ్చేస్తాయి. చూసారు కదా, పచ్చడి అయితే చాలా సింపుల్ అండి. పచ్చడి అయితే చాలా సింపుల్ అనమాట. చూసారు కదా, ఫ్రై అయితే అయిపోయాయి. ఇప్పుడు ఫస్ట్ తీసిన పచ్చడి అయితే ఇప్పుడు ఓపెన్ చేసి ఇందులో అయితే కలుపుకోవాలి. సో నేను చెప్పేది అర్థమవుతుందా లేదని పక్క నుంచి మా పాప కూడా మీకు చెప్తుందనమాట. మొత్తం మళ్ళీ ఒకసారి అయితే కలిపేసుకోవాలి. కలుపుకున్న తర్వాత మనం ఇప్పుడైతే తాలింపు పెట్టేసాం కదా, సో ఆ తాలింపునైతే ఇందులో వేసి బాగా కలిపేసుకోవాలండి. సో అంతే, పచ్చడి అయితే రెడీ అయిపోతుంది. చాలా సింపుల్ అన్నమాట. లంచ్ బాక్స్లో కానీ టిఫిన్లో కానీ లేదంటే రైస్లో కానీ ఎలాగైనా తినొచ్చు. నైట్ టైం కానీ చాలా బాగుంటుందండి పచ్చడి అయితే.
మొత్తం అయితే ఇలాగ వేసేసి కలిపేసుకోవాలండి. సో అంతే, పచ్చడి అయితే రెడీ అయిపోతుంది. మన ఛానల్ని మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. సో వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీస్ కూడా షేర్ చేయండి. చూసారు కదా, మామిడికాయ కొబ్బరి పచ్చడి అయితే రెడీ అయిపోయిందండి. చాలా టేస్టీగా అయితే ఉంటుంది. సో మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. అన్నీ ఇంట్లో దొరికే ఇంగ్రీడియంట్సే కాబట్టి తప్పకుండా మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. చాలా అయితే బాగా అయితే వస్తుంది పచ్చడి. సో ఇంతే, పచ్చడి అయితే రెడీ అయిపోయింది. చూసారు కదా, చాలా సింపుల్.